కనిపించేది కాదు, కేవలం ఒక ఆనందం అనేటువంటిది, ఒక స్పర్శ, అదొకటి. మనము ధ్యానంలో కూర్చున్నప్పుడు, అంతర్ముఖ వృత్తిలో ఉన్నప్పుడు ఆ మనస్సు నిలిచిపోయిన తర్వాత మనం ఉన్నమా లేమా, శరీరంలో వాయువు ఉన్నదా లేదా అనే స్థితి కాడికి మనం వచ్చినప్పుడు ఒక విధమైనటువంటి ఆనందం అనేది కలుగుతుంది. అది ఎవరికి వారే గ్రహించవలసింది, చెప్పుటానికి వీలు కాదు కదా. అయితే ఒక్క నిమిషమైనా పర్వాలేదు, ఒక్క నిమిషము అట్లా ఒక్క నిమిషం కలిగిందంటే, దాంట్లో సెట్టింగ్ కుదిరిందంటే, ఆ అంతర్ముఖ వృత్తిలో సెట్టింగ్ కుదిరి నీ మనస్సు కేంద్రీకరింపబడి అనామత నిలిచిపోయిందా, నీకు ఎంత సమయమైనా ఏర్పడదు. 10 నిమిషాలే కూర్చుందాం అనుకుంటావు, కానీ 10 నిమిషాలు కాదు, దాంట్లోకి లోపలికి వెళ్ళి నీకు రాబుద్ది కాదు. ఇంకా ఊకుంటా, ఇంకా ఊకుంటా, ఆహా ఏమి ఆనందము అని మనసులో అనుకుంటావు. నువ్వు ఏమనుకుంటావు? ఒక అంతరాత్మ అనేది మనలో ఉందన్నమాట. గ్రహించేటువంటి అంతరాత్మ ఏదైతుందో ఆ అంతరాత్మ గమనిస్తుంది. అది సమస్త ప్రాణులలో ఉంటుంది, అన్ని జీవాలలో ఉంటుంది. అది మనకు ప్రతి వాళ్లకు నువ్వేం చేస్తున్నావో ఏమైతుందో అన్న సంగతి కూడా గమనించేటువంటిది కూడా దాంట్లో శక్తి ఉన్నదన్నమాట. అటువంటి నిశ్చలమైనటువంటి తత్వం కలిగిందంటే ఇక నిశ్చల తత్వే మనకు జీవన్ముక్తి. అవునా కదా? నిశ్చల తత్వం కలిగిందంటే జీవన్ముక్తి.